అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా 7వ భాగం. రచయిత గీతాంజలి గారు. నువ్వు తన లైఫ్లోకి వస్తే నువ్వు ఎవరూ లేని అనాథ అయితే తను అందరూ ఉన్న అనాథ అవుతాడు. అంతే తప్ప నిన్ను మా ఫ్యామిలీలోకి యాక్సెప్ట్ చేసే ఛాన్సే లేదంది సూటిగా. ఆ మాట విన్నాక ఇంకేం మాట్లాడుతుంది తను? తనకి కూడా ఫ్యామిలీ కావాలనే కదా కోరుకుంది. తనకి ఎలాగో ఆ అదృష్టం లేదని సర్దుకుంది. ఉండిపోవడమే అలవాటైపోయింది. కానీ విక్రాంత్ నా కోసం తనెందుకు అన్నీ వదులుకోవాలి? 19 ఏళ్ల వయసులో అంతకంటే ఎక్కువగా ఆలోచించలేకపోయింది తను. నా ప్రవర్తనలో మీకు ఇది నచ్చలేదని చెప్పండి, మార్చుకుంటాను. అంతేగాని ఫ్యామిలీ లేకపోవడం నా తప్పు ఎలా అవుతుందంది. అవన్నీ నాకు అనవసరం. 1 వీక్లో విక్రాంత్ అమెరికాలో మాస్టర్స్ జాయిన్ అవ్వాలంది. మాస్టర్స్కి ఎగ్జామ్ ఉంటుంది కదా అంది బాధగా. తను ఎప్పుడో క్వాలిఫై అయ్యాడు. నిన్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేకని ఆ విషయం బయటకి చెప్పలేదు, గుర్తుందిగా? 1 వీక్ అని వెళ్ళిపోయింది కారెక్కి. ఆవిడ వెళ్తున్న వైపే చూస్తూ కూలబడిపోయింది మోకాళ్ళ మీద చంద్రిక. ఎందుకంత ద్వేషం నేనంటే నీకు? చిన్నప్పటి నుంచి నేనేది కావాలని అనుకోలేదు, కానీ మొదటిసారి అనుకున్నాను. దగ్గరగా వచ్చి అంతలోనే దూరంగా లాగేసుకున్నావు అని గట్టిగా ఏడ్చింది చంద్రిక. అసలు ఏంటమ్మాయి, మీ ఫ్రెండ్ ఎవరో డబ్బున్న అబ్బాయిని బాగా ఎరవేసి పట్టిందంట కదా, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. చక్కగా చదువుకునే పిల్లలు మీకెందుకు ఇవన్నీ తల్లి అని ప్రేమగా మాట్లాడుతున్న రాఘవికి చంద్రిక మీద ఎక్కించేసింది వార్డెన్. ఏడుస్తున్న చంద్రికను చూసి కూడా పట్టించుకోలేదు రాఘవి. తర్వాత రోజు క్యాంటీన్లో విక్రాంత్కి ఆపోజిట్ చైర్లో కూర్చుంది ఎప్పట్లాగానే. హిందీ ఓల్డ్ మెలోడీ సాంగ్స్ పెట్టుకుని తన నేపాలీ థాలీని ఎంజాయ్ చేస్తున్న అతన్నే రెప్ప వేయకుండా చూస్తూ, నీకు కూడా కావాలంటే చెప్పు, ఆర్డర్ చేస్తాను, అలా చూడకు అన్నాడు తల పైకి ఎత్తకుండా. మౌనంగా లేచి వెళ్ళి తన ఒళ్ళో కూర్చొని అతని మెడ చుట్టూ చేతులేసింది. పిచ్చేమైనా ఎక్కుందా నీకు? ఇది కాలేజు లే అని అన్నాడు తనను లేపుతూ. కన్నా నువ్వు జాబ్ జాయిన్ అవ్వద్దు అంది. వాట్? వింతగా చూశాడు. I mean it. రాత్రంతా బాగా ఆలోచించాను. బిజినెస్ నడిపించడానికి కూడా సత్తా ఉండాలి కదా. నువ్వు వేరేగా స్టార్ట్ చేయడం కంటే మీ డాడీ బిజినెస్లో కంటిన్యూ అయిపోతే బెస్ట్ అని నా ఫీలింగ్ అంది. ఎందుకలా? మనకేం ఇప్పుడు ఏజ్ అయిపోలేదుగా అన్నాడు. ఒక 2 years masters complete చేసి మీ డాడీ బిజినెస్ టేకప్ చేయి కన్నా, నాది ఫైనల్ ఇయర్ కూడా అయిపోతుంది, అప్పటికి నేను జాయిన్ అవుతాను నీతో కలిసి అంది. Are you serious? నీకలా డిపెండ్ అవ్వడం నచ్చదుగా అన్నాడు. బట్ ఇప్పుడు అదే బాగుంటుందని అనిపిస్తోంది అంది. ఏం అవసరం లేదు, నేను జాబ్లో జాయిన్ అవుతానన్నాడు విక్రాంత్. కానీ నీ అవసరం అక్కడ ఉంది. సరైన నాయకత్వం లేని పవర్ఫుల్ రాజ్యాలు కూడా నిలబడినట్టు హిస్టరీలో లేవు కదా. ఒక ఆర్గనైజేషన్ అయినా, ఒక ప్రాంతమైనా, ఒక రాజ్యమైనా దాన్ని నడిపించగల సమర్థుడు కావాలి. ఆర్గనైజేషన్ నడిపించేవాడిని లీడర్ అంటే, ప్రాంతాన్ని నడిపించడానికి గవర్నమెంట్ అంటాం. అదే రాజ్యానికైతే రాజు, రాజు కొడుకే రాజు అవ్వాలి అనే రూల్ కంటే ముందు రాజ్యాన్ని సమర్థవంతంగా నడిపించే వాడే రాజు అనే రూల్ కూడా ఉంది కదా.
I think you can do that అని అంది. ఒక్క రోజులో తన మాటల్లో అంత ఫ్లిప్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు అతనికి. నీకు నిజంగా బానే ఉందా? నుదుటన చేయి వేసి అడిగాడు. నాకేమైంది? I'm perfectly all right. కానీ నా ఆలోచనలన్నీ కూడా ఒక్కసారి పట్టించుకో అంది. బట్ నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలి కదా అన్నాడు. You are your own identity కన్నా అని అంది. ఓకే ఫైన్, ఆలోచిద్దాం అన్నాడు విక్రాంత్. ఆలోచించకు, జస్ట్ గో అహెడ్. అమెరికాలో కాలేజెస్కి అప్లై చేయి అని అంది. అసలు నీకు ఆ అమెరికా మ్యాటర్ ఎవరు చెప్పారు అని అన్నాడు సీరియస్గా అతని ఆమెనే చూస్తూ. ఎవరు చెప్తే నీకెందుకు, నువ్వు చెప్పలేదుగా అంతే వెటకారంగా అడిగింది ఆమె. అరే నేను జస్ట్ పొటెన్షియల్గా చెక్ చేసుకోవడానికి ఎగ్జామ్ రాశాను అంతే, అండ్ నాకేం అందులోకి వెళ్ళిపోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు అన్నాడు. బట్ ఇక ఛాన్స్ ఉన్నప్పుడు వెళ్ళాలి కదా అసహనంగా అడిగింది. తన అసహనం ఎందుకు కాదని తన మీద అతడు పెట్టుకున్న నమ్మకం మీదని ఎలా చెప్పాలి అతనికి? లిజన్, నీ మూడ్ అస్సలు బాగాలేనట్టుంది, మనం మళ్ళీ ఈ మ్యాటర్ డిస్కస్ చేద్దాం, ఇప్పుడిక చిల్లవు అన్నాడు. అని నీకు అత్తలున్నారా అని చిన్నగా అడిగింది. మొన్న చూపించానుగా, పెద్దత్త చిన్నత్త ఇద్దరూ ఉన్నారు అని అన్నాడు. వాళ్ళకి అమ్మాయిలున్నారా? కళ్ళింతలు చేసి అడుగుతుంటే నవ్వొచ్చింది అతనికి తను అసందర్భమైన ప్రశ్నకి. అన్నాడు ప్లేట్ తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తూ. తన వెనుకే వెళ్ళి ఎంత ఏజ్ ఉంటుంది మళ్ళీ అడిగింది చంద్రిక. పెద్దత్త వాళ్ళ అమ్మాయి సాగరిక నాకంటే 1 or 2 years చిన్న ఉంటుందన్నాడు అతను. ఆ మాట వినగానే తనని కలవడానికి వచ్చింది నిజంగా విక్రాంత్ వాళ్ళ చుట్టాలే అని అర్థమైపోయింది తనకి. ఫోటో ఉందా? ఏదో లాస్ట్ హోప్గా మళ్ళీ ఒక్కసారి అడిగింది ఏమైనా ఛాన్స్ ఉంటుందేమోనని. ఏంటి అంత జెలసీ నీకు? బైదవే నాకు ఇలా జెలసీ పడితే అస్సలు నచ్చదు, కానీ నువ్వు నా కోసం ఇలా జెలసీ పడుతూ ఉంటే చాలా బాగుంది అని నవ్వాడు చిన్నగా. చూపించు చెయ్యి పట్టుకుని ఊపేస్తూ అడిగింది చంద్రిక. ఫోన్ తీసి 1 year back Google ఫొటోస్లోకి వెళ్ళి వెతుక్కుని మరీ చూపించాడు పాపకి. సాగరిక పాపని చూడగానే ఏడుపు ఒక్కటే తక్కువ తనకి. నిజంగానే తన లైఫ్లో నుండి విక్రాంత్ని దూరంగా నెట్టేయాల్సిన టైం దగ్గర పడిందని అర్థమైంది తనకి. అంత బాగుందా? మొహం వికారంగా పెట్టుకుని మరీ అడిగాడు అతను. చాలా నొక్కి వక్కానించి మరి చెప్పింది. సంతోషమని ఫోన్ లాక్కొని పాకెట్లో పడేసి, రేపు మా కన్వోకేషన్ డే, రావాలి నువ్వు అన్నాడు బుగ్గల్లాగుతూ. అనగలిగింది అంతే. ఆ వార్డెన్ మాటలు బుర్రలోకి బాగా డీప్గా ఎక్కించుకొని మదర్కి ఫోన్ చేసి ఉన్నవి లేనివి కలిపి తనకి చంద్రిక మీద ఉన్న కాస్త జలసీని కూడా తీర్చేసుకుంది రాఘవి. అన్ని మాటలు విని మౌనంగా ఉన్నారు మదర్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చంద్రిక గురించి తెలుసు ఆవిడకి. తనకి లైఫ్ మీద ఉన్న క్లారిటీ గురించి కూడా తెలుసు. డబ్బున్న అబ్బాయిలని వలవేసుకున్న టైప్ తను కాదని తెలిసిన టీనేజర్స్ ఎలా ఉంటారో, వాళ్ళ లైఫ్లో వాళ్ళు తీసుకునే ర్యాపిడ్ డెసిషన్స్ గురించి కూడా తెలుసు కాబట్టే ఛాన్స్ తీసుకోవాలి అని అనుకోలేదు ఆవిడ. తర్వాత రోజు మార్నింగ్ కాన్వొకేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. ప్రేయర్ సాంగ్స్, అలాగే నెమ్మదిగా ఒక్కో ఈవెంట్ కూడా అవుతూ ఉంది. సడన్గా డ్యాన్స్ చేసే అమ్మాయికి లెగ్ స్ప్రెయిన్ అవడంతో ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి ఆన్ the స్పాట్లో ఎవరైనా రీప్లేస్ చేయగలరా అని అడుగుతుంటే అది విని కూడా విననట్టు ఉండిపోయింది చంద్రిక. పాడొచ్చుగా అన్నాడు తన చేతి మీద తడుతూ. పిచ్చి లేచిందా నీకు? నాకు అసలు పాడటమే రాదు కంగారుగా చెప్పింది. లైబ్రరీలో చదువుకునేటప్పుడు హమ్ చేస్తావుగా, సూపర్, అలా పాడొచ్చుగా సరదాగా అన్నాడు. నేను పాడితే ఇష్టమా నీకు? అఫ్కోర్స్ అన్నాడు. ఓకే అని తను నెక్స్ట్ పాడతానని చెప్పి కూర్చుంది చంద్రిక. ఏ పాట పాడతావు? ఎగ్జైట్ అవుతూ అడిగాడు. సర్ప్రైజ్ నవ్వింది చిన్నగా. అబ్బో అన్నట్టు దేకి ఎవరో పిలవడంతో అటుగా వెళ్ళిపోయాడు విక్రాంత్. తను అటు వెళ్ళగానే ఇటు పాడటానికి రమ్మనడంతో అప్పుడే వాళ్ళిద్దరి మధ్య దూరం స్టార్ట్ అయినట్టుగా ఫీల్ అయింది చంద్రిక. స్టేజ్ మీద నుంచుని కళ్ళు మూసుకోగానే విక్రాంత్తో తన 2 ఏళ్ల పరిచయం, అతని కోపం, ఓర్పు, సహనం, తన మీద ఉన్న నమ్మకం, ఎప్పుడూ I love you అని చెప్పకపోయినా తను చూపించే ప్రేమ అవన్నీ కూడా ఆమె కళ్ళ ముందు మెదిలేసరికి అప్రయత్నంగా ఆమె కళ్ళు తడారాయి తనకి. మీరలేని తలుపు నీది మేఘశ్యామ మాధవ అని పాడుతూ ఉంటే కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి తనకి. బలవంతంగా ఆపుకుంటూ ఆ పాటని కంప్లీట్ చేసి ఆమె కళ్ళు తెరిచేసరికి ఎదురుగా కూర్చుని చప్పట్లు కొడుతూ కనిపించాడు విక్రాంత్. అతన్ని చూడగానే తన పెదవులు అందంగా సాగాయి ఒక పక్కకు. Thank you అని మైకిచ్చేసి కిందకి వెళ్ళిపోయింది. అందరికీ ఎక్స్క్యూజ్ అని చెప్పి తన వెనకే వెళ్ళాడు విక్రాంత్. ఎందుకు ఏడుస్తున్నావు? ఎర్రటి జీరాలుగా మారిన తన కళ్ళని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. ఏం లేదని బుర్ర అడ్డంగా ఊపింది. నిన్న డాడీతో కూడా మాట్లాడాను. డాడీ కూడా నువ్వు చెప్పిందే చెప్పారు. నాకు అసలు ఇష్టం లేదు. బట్ డాడీ నువ్వు చెప్తున్నారు కాబట్టి ఓకే. నిన్నే టెక్సాస్ యూనివర్సిటీలో అప్లై చేశాను. ఈ రోజు మిడ్ నైట్కి రిజల్ట్స్ ఓపెన్ అవుతాయన్నాడు తన అరచేతిని పెదవులకు ఆనించుకుంటూ. Thanks అంది. Thanks for you. చాలా బాగా పాడావు నా కోసం అన్నాడు. వాట్ అని షాకింగ్గా చూసింది. అదే ఈ మాధవుడి కోసం అని కళ్ళెగరేశాడు. ఫొటోస్ తీస్తున్నట్లు ఉన్నారుగా, తీసుకుందామా అని అడిగింది. హా అని కాలేజీలో వాళ్ళు రెగ్యులర్గా తిరిగే ప్లేసెస్ అన్నింటి దగ్గర కలిపి ఫొటోస్ తీసుకున్నారు. ఆ తర్వాత విక్రాంత్కి యూనివర్సిటీలో సీట్ కన్ఫర్మ్ అయిపోవడం, తనని 1 వీక్లో జాయిన్ అవ్వడం మెసేజ్ రావడంతో ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాడు అమెరికాకి. రాఘవి చెప్పిన మాటల గురించే ఫోన్ చేసి చంద్రికతో మాట్లాడి జాగ్రత్తగా తనని ఉండమని హెచ్చరించారు మదర్. ఉంటానని చెప్పింది. కానీ లోపల గిల్టీ వచ్చేసింది చంద్రికకి. లైఫ్లో మొదటిసారి ఒకరు తన వైపు తప్పని ఎత్తి చూపడంతో డైజెస్ట్ చేసుకోవడానికి ఆమెకి కాస్త టైం కావాల్సి వచ్చింది. వారం రోజులు అతని చెయ్యి కూడా వదలలేదు తను. ఎందుకలా ఉంటున్నావు అని అడిగినా బెంగ అని ఒక్క మాట తప్ప ఇంకొక మాట కూడా చెప్పడం లేదు. తను వెళ్ళాల్సిన రోజు వచ్చేసింది. ఆ రోజు పోస్ట్ పోన్ అయితే బాగుండని ఎన్నిసార్లు దేవుడికి మొక్కుకుందో తనకి మాత్రమే తెలుసు. వెయిటింగ్ హాల్లో పక్కన సీట్స్లోనే కూర్చున్నారు కానీ తనేం మాట్లాడటం లేదు. చేతులు నలుపుకుంటూ కూర్చుంది చంద్రిక.
ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో లేచి ఇంకా స్టార్ట్ అయితే టేక్ కేర్ బాయ్ అన్నాడు. వెళ్ళిపోవాలా? కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి తనకి. లేదు, నువ్వెలాగా ఏం మాట్లాడటం లేదుగా, అందుకే వెళ్దామని అన్నాడు. వద్దు, కూర్చో ప్లీజ్ అంది బేలగా. ఏమైంది, ఎందుకంతలా ఏడుస్తున్నావు? నువ్వే కదా వెళ్ళమని ఫోర్స్ చేసిందన్నాడు లాలనగా. ఏమో, నువ్వు వెళ్తుంటే ఏం బాలేదు నాకు, ఏడుపొస్తోంది అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. ఉండిపోనా మరి ఇక్కడే అని అడిగాడు తనంతగా ఏడుస్తూ ఉంటే. నో వద్దు, నువ్వు వెళ్ళాలి అని అంది. వెంటనే పిచ్చెక్కింది నీకు అని అంటూ తన తల మీద మొట్టికాయ వేశాడు. ఫైనల్ హియరింగ్ వస్తోంది, ఇంకా అతను వెళ్ళక తప్పదు, ఇంకా స్టార్ట్ అవుతాను మరి, బాయ్ టేక్ కేర్ అని అన్నాడు ఆమెని హగ్ చేసుకొని. ఒక్క నిమిషం అని అంటూ తనని కిందకు లాగి, లైఫ్లో ఎప్పుడైనా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే నేను ప్రేమించింది ప్రేమించేది నిన్నే. You are my first love and last. I love you forever and ever. Please ఇదొక్కటి గుర్తుపెట్టుకో అని అంది చంద్రిక సడన్గా అతని పెదవుల మీద ముద్దు పెట్టేసి. అసలు తనెప్పుడైనా ముట్టుకుంటే ముడిచి 6 మీటర్లు పరిగెత్తే తను అలా సడన్గా ముద్దు పెట్టేసరికి షాక్ అయ్యాడు విక్రాంత్. నువ్వేం చెప్పావో నాకేం అర్థం కాలేదు. ఆ షాక్లో కిస్ ఇచ్చేసావు, నేను అసలు ఫీల్ అవ్వలేదు. వన్ లాస్ట్ కిస్ అన్నాడు. తన మాట కంప్లీట్ చేసేలోపే ఇంకొకసారి ముద్దు పెట్టింది. నిన్నివ్వమని అడగలేదు, నేను ఇస్తానన్నాను అని మునివేళ్ల మీద నుంచున్న తన నడుము చుట్టూ చెయ్యేసి పెదవుల మీద ముద్దు పెట్టాడు విక్రాంత్. తనకసలు ముద్దు ఎలా పెడతారో కూడా తెలియదని అప్పుడే అర్థమయ్యింది చంద్రికకి. వదలకు ప్లీజ్, తల కాలర్ పట్టుకొని ఆపేస్తూ ఉంటే ఉండిపోతాను, నాకు కూడా ఫుల్గా నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తున్నాయి అన్నాడు. నో వెళ్ళు అని అంటూ పెదవుల మీద ముద్దు పెట్టుకొని మర్చిపోకు నన్ను అని అంది బేలగా చంద్రిక. నిన్నెలా మర్చిపోతాను జిరాఫీ అని నవ్వి బాయ్ అని అంటూ ఆమెకి చెప్పాడు తల మీద ముద్దు పెట్టి. తను వెళ్ళినంత వరకు కూడా ఆమె కష్టపడి ఆపుకున్న తన కన్నీళ్లు ఇంకా ఆగలేక వచ్చేస్తూ ఉంటే వాటికి స్వేచ్ఛని ఇచ్చి ఎయిర్పోర్ట్లోనే చతికిల పడిపోయింది చంద్రిక. అయితే మీరు అప్పటినుంచి అతన్ని చూడలేదా అని అడిగాడు భార్గవ్ ఆశ్చర్యంగా. చూశాను అని అంది దీర్ఘంగా నిట్టూర్చి. ఎప్పుడు? తను అమెరికాలో ఉన్నప్పుడు డౌట్ రాకుండా కాల్స్లో టచ్లోనే ఉండేదాన్ని. తను రిటర్న్ అవుతున్న రోజు పిక్ చేసుకోవడానికి వస్తానని చెప్పాను, కానీ ఆపింది. వెళ్ళలేదా అని అడిగాడు. ఊహు, వెళ్ళాను కానీ అతనికి కనిపించలేదు అంది విండో వైపే తల తిప్పేస్తూ. తనకి టిష్యూ ఇచ్చి, నువ్వేమనుకోకపోతే నా దగ్గర 2-3 డౌట్స్ ఉన్నాయన్నాడు. పర్లేదు అడగండి అంది టిష్యూతో కళ్ళు తుడుచుకుంటూ. మీకంత ఇష్టం ఉంటే వాళ్ళ అత్త మాటలు పట్టించుకోవడం ఎందుకు? తను ఎలాగో నీ చెయ్యి వదలడుగా అన్నాడు. ఆహా, తను వదలడు అని నా స్వార్థం నేను చూసుకోలేను కదా, నాకు తన హ్యాపీనెస్ కూడా ముఖ్యమే కదా అని నిర్లిప్తంగా నవ్వింది. ఇంతకీ తన పేరు మాత్రం చెప్పలేదు మీరు అలకగా అడిగాడు. తను మీకు బాగా తెలిసిన వ్యక్తే. ఒకటే ఫీల్డ్లో ఉంటున్నప్పుడు రేపొద్దున మీరు ఎదురు బొదురుగా పడే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. అలాంటి టైంలో మీకు ఎలాంటి ఎంబారసింగ్ ఫీలింగ్, నాకు ఎలాంటి గిల్టీ ఫీలింగ్ కూడా రాకూడదు అని అంటే తనెవరో మీకు తెలియకపోవడమే మంచిది. అనవసరం అని నా అభిప్రాయం అని అంది ఆమె ముక్కు సూటిగా. ఓకే, నిజానికి అది కూడా మంచిదేలేండి అని. ఇదేనా మీ ఫాస్ట్ అన్నాడు భార్గవ్. అని అంది. దీనిలో అంత అఫెండ్ అవ్వడానికి ఏముందండి? టీనేజ్లో అందరికీ ఉండేదేగా. నాకు కూడా మరి ఇంత డీప్గా కాదు కానీ ఏదో ఒక మోస్తరుగా ఇలాంటివి ఒక రెండు ఉన్నాయిలేండి అని అన్నాడు భార్గవ్. పర్లేదు, సడన్గా నువ్వు నుండి మీరు వరకు మారిపోనక్కర్లేదు, నువ్వు అనొచ్చంది చంద్రిక. హహా, మీకు కూడా అది వర్తిస్తుంది మరి అని నవ్వాడు. నేనంత త్వరగా ఏకవచనంతో సంబోధించలేను. అందులో మీరు మా బాస్ కొడుకు, సో it takes time అంది. టేక్ your own time అని తన చేతులను ఆమె చేతుల్లోకి తీసుకొని, నిజంగా మీ ఫాస్ట్తో నాకేం ప్రాబ్లం లేదు Chandrika, it's a sweet memory. మీ ఇద్దరికీ కలిసి లేదని మూవ్ ఆన్ అవ్వాలి. అప్పటి వరకు నా లిమిట్స్ ఇంతే అని షటర్ క్లోజ్ చేసుకుంటూ కూర్చోలేం కదా. మీరు లైఫ్లో మూవ్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలన్నాడు భార్గవ్. అదంత ఈజీ కాదు భార్గవ్ గారు అని సున్నితంగా అతని చేతుల్ని విడిపించుకొని, ఒకరిని ఇష్టపడి వాళ్ళతో లైఫ్ అంతా కూడా ఊహించుకున్న తర్వాత వాళ్ళు మనకి దూరం అవుతూ ఉంటే పక్కనే ఉండి ఏం చెయ్యలేకుండా అలా చూస్తూ ఉండిపోవడం కంటే నరకం ఇంకొకటి ఉండదు. సో మీరు ఈ పెళ్ళి ప్రేమ అని నా నుండి ఎక్స్పెక్ట్ చేయకండి ప్లీజ్ అంది. అలా అని దాన్నే ఆలోచిస్తూ కూర్చుంటే మీకంటే మూర్ఖులు ఎవరు ఉండరు. ప్రేమ ఎప్పుడూ ఒకే చోట పుట్టి ఒకే చోట ఆగిపోదు. అయినా నేనేమీ నన్ను ప్రేమించేసి పెళ్లి చేసుకోండి అని అనడం లేదుగా, జస్ట్ మూవ్ ఆన్ అవ్వమంటున్నాను అంతే కదా. మేబీ మన ఇద్దరికీ కూడా సెట్ అవ్వచ్చుగా. ఆ బాస్ అంతా కాకపోయినా నేను కాస్త మంచోడిని అన్నాడు భార్గవ్. తను ఆలోచిస్తున్నప్పుడే, పోనీ పెళ్లి చేసుకుని మూవ్ అవుదాం, మూడు ముళ్ళకి బంధం ఎక్కువ అంటారు కదా, అప్పుడే మీకు ఇష్టం పెరుగుతుందేమో అన్నాడు నవ్వుతూ. ఇంకొక నిమిషం ఆగితే ఇంకా ముందుకొచ్చేసేలా ఉన్నారుగా, నేను ఆలోచించి చెప్తానంది చంద్రిక. బాగా ఆలోచించండి, చించి ఆన్సర్ ఎస్ అని చెప్పండి, మీ గతం ఆలోచనలో కూడా రాకుండా చూసుకుంటాను అన్నాడు భార్గవ్. అది జరగదని తెలిసి అతన్ని హర్ట్ చేయడం ఇష్టం లేక చిన్నగా నవ్వింది. ఇంకొకటి అన్నాడు. చెప్పండి అంది. ఇంకెప్పుడైనా నేను అడిగినా కూడా తన గురించి నాకు చెప్పకండి. అతని గురించి మాట్లాడుతున్నప్పుడు మీ కలల్లో మెరుపు చూస్తూ ఉంటే నాకేదేదో అయిపోతుందన్నాడు భార్గవ్. తన పేరు ఎత్తితేనే తట్టుకోలేకపోతున్నారు, అవసరమా మనకిదంతా అని అడిగింది చంద్రిక. తట్టుకోలేకపోవడం కాదు, జలసి. అది మీ మీద కాదు, తన మీద మీరు చూపిస్తున్న లవ్కి. మధ్యలో ఆగిపోయిన కథకే మీరు ఇంత విలువ ఇస్తున్నప్పుడు మరి మీతో జీవితం పంచుకుంటే ఉండే హ్యాపీనెస్ మీద జలసి అని అన్నాడు భార్గవ్. ఒక్క క్షణం తీక్షణత సంతరించుకుంది ఆమె చూపులతో చూసి.
Okay, I will make a move అని వెళ్ళిపోయింది చంద్రిక. తను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చోగానే I will wait for you అని మెసేజ్ చేశాడు భార్గవ్. ఎందుకు ప్రతిసారి నాకే ఇలా చేస్తున్నావు దేవుడా అని తల పట్టుకుని కూర్చుంది చంద్రిక. మదర్ కూడా అప్పుడే ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి ఆ మదర్ చెప్పండి అంది. మాట్లాడావా అన్నారు మదర్. మాట్లాడానంది. నచ్చాడా? మౌనంగా ఉండిపోయింది చంద్రిక. నచ్చలేదంటే ఎందుకని అడుగుతారు? దానికి తన దగ్గర సమాధానం లేదు. నచ్చాడా? దానికి ఎప్పుడూ ఆన్సర్ నో మాత్రమే కదా. నీ మౌనం ఎలా తీసుకోవాలి చందు? నేను మౌనం అర్ధాంగీకారం క్రింద భావించాలా, లేదంటే సిగ్గు బీడియం అనుకోవాలా అన్నారు మదర్. ఎస్ అంటే ఎస్ కాదు మదర్, అలా అని నో చెప్పడానికి నా దగ్గర రీజన్స్ ఏం లేవంది. ఇంకా అప్పుడెప్పుడో ప్రేమించిన అబ్బాయిని గుర్తుపెట్టుకొని వద్దంటున్నానని మాత్రం చెప్పకు చంద్రిక, అప్పుడు అది నీ ప్రేమ అవ్వదు, మూర్ఖత్వం అవుతుందని సీరియస్గా చెప్పారు మదర్. నా ఉద్దేశం అది కాదు మదర్, నేను ఎందుకో నా లైఫ్లోకి ఇంకెవరిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. అతనంటే ప్రేమ ఇష్టమా ఏంటో కూడా నాకు తెలియదు. బట్ తనకి తప్ప నా పక్కన స్థానం ఇంకెవరితోనూ నేను ఊహించుకోలేను అని అంది చంద్రిక. ఇదే మూర్ఖత్వం అంటే. తనతో కలిసి లేని జీవితం ఊహించకూడదు చంద్రిక, అది తప్పు. తనకి ఒక జీవితం ఉంటుంది కదా. నువ్వెలా ఉన్నావో అతను నీలా ఉండాలి అని నువ్వెలా అనుకుంటావు? ఇప్పటికే చాలా ఆలస్యం చేసేసావు, ఇకనైనా త్వరగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి ఫోన్ కట్ చేశారు మదర్. ఒక్క నిమిషం అటు ఇటు ఆలోచించి ఫోన్ తీసి నెంబర్ డయల్ చేసి ఫోన్ చేసింది చంద్రిక. 2 రింగ్స్ 3 రింగ్స్ మారాయి కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఎవరో. ఇదే లాస్ట్, ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే మరి చెయ్యొద్దు అనుకుంటూ ఇంకొకసారి కాల్ చేసింది. Hello, who is this? గంభీరంగా అడిగారు అటు నుంచి. అతని గొంతు, ఏ గొంతుతో తన ప్రేమలో పడిందో, 6 ఏళ్లుగా నిరీక్షిస్తుందో ఆ గొంతు వినగానే తన ప్రపంచం ఆగిపోయింది. 6 ఏళ్ల వెనక్కి అప్రయత్నంగా ఆలోచనలు పరిగెత్తాయి. కాలం బుర్ర స్తబ్దుగా మారిపోయింది. మైసమ్మ ఆతృతగా పిలిచాడు విక్రాంత్. కన్నీళ్ల ప్రవాహానికి ఆనకట్టు వేయలేక నోటికి చేతిని అడ్డంగా పెట్టుకుని ఏడ్చింది చంద్రిక. తను ఆ ఫోన్ చెయ్యకముందు ఒక్కటే అనుకుంది, ఒకవేళ అతను గుర్తుపట్టకపోతే తన ప్రేమకు అర్థం లేదు, ఇక జీవితం మీద తనకి ఆశ లేదు. ఒకవేళ అతను గుర్తుపడితే వాళ్ళ విరహానికి అర్థం లేదు. ఇద్దరి మనసులు దగ్గరైనప్పుడు ఆ ఇద్దరి మనుషుల మధ్య ఉన్న దూరం పెద్ద విషయం కాదేమో. కథ ఇంకా ఉంది. మరి వద్దనుకుంటూనే చంద్రిక విక్రాంత్కి దూరమైంది. ఇప్పుడు అతనికి ఫోన్ చేసింది. నిజంగా ఆమె అనుకున్నట్టుగానే విక్రాంత్ ఇన్ని సంవత్సరాలైనా తనని గుర్తుపట్టాడు. మరి ఇప్పుడు చంద్రిక ఏ నిర్ణయం తీసుకోనుంది? చంద్రిక భార్గవ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? లేక విక్రాంత్కు తను ఎందుకు విడిపోవాల్సి వచ్చిందో చెప్తుందా? అసలు చంద్రిక విక్రాంత్లు కలుస్తారా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.